ఓం గణేశాయ నమః. వినాయకుని జన్మ కథ. వినాయక చవితి ప్రత్యేకతలో ప్రధానమైనది గణపతి జననం. పురాణాలలో గణపతి జననానికి అనేక కథలు ఉన్నాయి. వాటిలో ప్రసిద్ధమైనది శివపార్వతుల కథ. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేయాలనుకుంది. ఆ సమయములో శివుడు ఇంట్లో లేరు. తనను ఎవరు అంతరాయం కలిగించకుండా ఉండేందుకు పార్వతీదేవి తన శరీరంలోని చందనము మలినముతో ఒక బాలునిని సృష్టించింది. ఆ బాలుడే వినాయకుడు. పార్వతి తల్లి ప్రేమతో అతనికి జీవం పోసి, నాన్న, నేను స్నానం చేస్తుండగా ఎవరూ లోపలికి రాకూడదు, కాపలా కాయ్ అని ఆజ్ఞాపించింది. వినాయకుడు కాపలా కాస్తుండగా అదే సమయములో శివుడు అక్కడికి వచ్చి ఇంట్లోకి వెళ్ళాలనుకున్నాడు. వినాయకుడు తల్లి ఆజ్ఞను పాటిస్తూ లోపలికి వెళ్ళకూడదు అని అడ్డుకున్నారు. శివుడు కోపగించి తన భూతగణాలను పంపించాడు. కానీ ఎవ్వరూ ఆ బాలుడిని ఓడించలేకపోయారు. చివరికి శివుడు స్వయంగా వచ్చి యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో శివుడు వినాయకుడి తలను నరికివేశాడు. ఈలోగా పార్వతీదేవి బయటికి వచ్చి ఈ దృశ్యం చూసి గుండె బద్దలైపోయింది. నువ్వు నా కొడుకుని చంపావు అని శివుడిని శపించబోగా లోకమంతా నాశనమైపోతుందని దేవతలు భయపడ్డారు. శివుడు తన తప్పు గ్రహించి ఆ బాలుడిని మళ్ళీ బ్రతికించడానికి మార్గం కోసం అన్వేషించారు. బ్రహ్మ విష్ణువులు వచ్చి శివుడిని స్వాంతనపరుస్తూ ఒక ఉపాయం సూచించారు. ఉత్తర దిక్కులో కనిపించిన మొదటి జీవి తలను తెచ్చి ఆ బాలుడికి అమర్చాలని నిర్ణయించారు. ఆ ఉత్తర దిక్కులో కనిపించింది ఏనుగు తల. ఆ ఏనుగు తలను తీసుకువచ్చి బాలుడికి అమర్చగా అతడు తిరిగి జీవించాడు. విఘ్నేశ్వరునిగా ఆవిర్భావం. అప్పుడు శివుడు పార్వతీతో కలిసి ఆ బాలునిని ఆశీర్వదిస్తూ, ఇప్పటి నుండి నువ్వే విఘ్నేశ్వరుడివి, విఘ్నాలను తొలగించేవాడు. ప్రతి శుభకార్యంలో ముందు నిన్నే పూజించాలి. నీ పూజ లేకుండా ఏ దేవతా పూజ ఫలించదు అని వరమిచ్చారు. గణపతి మన జీవితంలోని అడ్డంకులను తొలగిస్తాడు, జ్ఞానం, ఐశ్వర్యం, శాంతి ప్రసాదిస్తాడు. అందుకే ఏ శుభకార్యమైనా ఓం శ్రీ గణేశాయ నమః తోనే ప్రారంభిస్తారు. ఇది వినాయకుని జన్మకథ. మరో వీడియోలో వినాయక చవితి ముహూర్తం తెలుసుకుందాం.